అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ ఏదండి, please subscribe and like.
Bigg Boss funny టాస్క్లో భర్త కళ్యాణ్, భార్యగా తనూజ, ఇమ్ము పవన్ సూపర్ హైలైట్. బిగ్ బాస్లో ప్రతి సీజన్లో ఏదో ఒక కపుల్స్ ఉంటారు. అయితే ఈ సీజన్లో డిమాండ్ పవన్, రీతు బాగా హైలైట్ అయ్యారు. కానీ కళ్యాణ్ తనూజ జంట మాత్రం కాస్త డిఫరెంట్. వీళ్ళు కపుల్స్ అని చెప్పలేము, కాదు అని చెప్పలేము. ఎందుకంటే కళ్యాణ్ రీసెంట్గానే బయట కూడా తనుజతో ఈ బాండింగ్ ఉండాలని అన్నాడు. ఇది ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు, అంతకు మించి అని చెప్పాడు. కానీ తనుజ మొదటి నుంచి కళ్యాణ్ను దూరం పెడుతూనే ఉంది. కానీ రీసెంట్ టైంలో ఆమె కూడా కళ్యాణ్ ఒక్కడే జెన్యూన్గా తనకు సపోర్ట్ చేశాడని చెప్పడం, అతనితో ఎక్కువ సమయం స్పెండ్ చేస్తుంది. కానీ బిగ్ బాస్ ప్రేక్షకులు మాత్రం కళ్యాణ్ తనుజ జంట సూపర్గా ఉందని రీల్స్, ఎడిట్స్ కూడా చేస్తున్నారు. అయితే వాళ్ళ వీళ్ళకి సంతోషాన్ని ఇచ్చే అన్సీన్ ప్రోమోని స్టార్ మా విడుదల చేసింది. ఇంట్లోని వారంతా ఫన్నీ స్కిట్స్ వేయగా దానిలో కళ్యాణ్ తనుజ వైఫ్ హస్బెండ్గా చేశారు. ఇంతకీ ప్రోమో హైలైట్స్ ఏంటి, పవన్ని ఇమాన్యుయల్ ఎలా ఆట పట్టించాడు, సీట్ ఏమి చేశాడో ఇప్పుడు చూసేద్దాం. ఇమాన్యుయల్ తల్లి పాత్ర వేయగా డిమాండ్ పవన్ కళ్యాణ్ కొడుకులా చేశారు. డిమాండ్ పవన్కి సంజన భార్యగా, కళ్యాణ్కి తనుజ భార్యగా చేశారు. తల్లి భార్యల మధ్య కొడుకులు ఎలా సఫర్ అయ్యారు, అంతా కోడలి గిల్లి గజ్జాలు ఏంటనేది ఫన్నీగా చేశారు. ఇమ్ము తల్లిగా కళ్యాణ్ పవన్ వచ్చి అమ్మ అని పిలిచారు. ఆఫీస్కి వెళ్ళి వస్తాము అంటే ఉండండి దిష్టి తీస్తాను అంటూ చెప్పింది. ఇద్దరు దిష్టి పొగురు దిష్టి, రీతు దిష్టి థూ అంటూ డిమాండ్ పవన్పై ఉమ్మాడు.